Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం.
అలా వడి కార్యక్రమం వచ్చిన తర్వాత అత్యంత ముఖ్యమైనది ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి, చాలామంది వినేది శారీరకమైన సంబంధం. ఈ పెళ్ళైన తర్వాత నాలుగు గోడల మధ్యలో చీకట్లోనే జరగాల్సిన సంబంధం అది. ఎప్పుడైతే వెలుగులోకి వచ్చేసి, ఎప్పుడైతే మనం అన్న కుటుంబాల నేపథ్యం దాటి వచ్చామమ్మా, ఒకరి శరీరాన్ని ఒకరు చూడకుండా జీవితం మొత్తం పరమాత్ముడికి అంకితమైన మహా కార్యక్రమానికి పూనాలి. అంటే ఏ విధముగా అంటే, వేద బ్రాహ్మణులు ఒక నిర్ణయం ఇస్తారు, వాళ్ళు చెప్తారు ఈ సమయమే అని, ఈ సమయంలో చేయాలి అని, రాత్రి ఒక సమయం అని నిర్ణయిస్తారు. ఇవన్నీ రాత్రి సమయంలో పెట్టడానికి గల కారణం ఏంటంటమ్మా, పూర్తిగా ఒకరిని ఒకరు చూసుకోకూడదు అనేది రాసి ఉంది. చూసుకోవడం చేత ఏమైతే తెలుసా అమ్మా, పురుషుడు, మీరు ఇందాక వర్డ్ యూజ్ చేశారు, ఆ వర్డ్ మనం దీనికి లింక్ చేసి చెప్తే, పురుషుడి కంటికి హద్దు ఉండదు తల్లి. బాగా గమనించాలి, ఎందుకంటే మనం ఛానల్లో ఉన్నాం కూడా చెప్తున్నాను. ఒక స్త్రీని పరిపూర్ణంగా చూసిన పురుషుడు ఈవిడే ఇలాగుంటే ఇంకొక ఆవిడ ఎలా ఉంటుందని ఊహించగలడు పురుషుడు. ఎందుకంటే కామానికి సంబంధించిన విషయం జరిగేటప్పుడు మీరు ఎక్కువ శాతంగా గమనించి చూస్తే స్త్రీ స్థితి వేరు, పురుషుడి స్థితి వేరు. మీరు గమనించండి ఈ మాటలో, పురుషుడు ఎక్కువ శాతంగా ఈ ఐస్ కాంటాక్ట్ ఇవ్వగలడు, స్త్రీ ఇవ్వలేదు. She can feel, sense పనిచేస్తుంది స్త్రీలు. అది బాగా గమనించండి. అంటే కళ్ళు మూసుకోవచ్చు, లేకపోతే వాళ్ళ ఆలోచన నా జీవితము, నా భర్త, నా బాధ్యత అని చెప్పేసి పరమాత్ముడితో నాకు ఇలాంటి జీవితం, మంచి కుటుంబం, మంచి పిల్లలు పుట్టాలన్న ఆనందంలో ఆవిడ మైమర్చిపోయి ఉండవచ్చు. పురుషుడు ఆ మై మర్చిపోయే తరాన్ని కూడా చూడవచ్చు ఈ కళ్ళు. అందుకనే నేను ఇంతకుముందు చెప్పాను, ఎందుకు చిన్న చిన్న వాళ్ళకి రేప్ కేసులు అవుతాయి, ఎందుకు ఈ విధంగా కొంతమంది మీద ఐదు ఆరు సంవత్సరాల పిల్లల మీద జరుగుతుందన్న విషయం ఏంటంటే, they can imagine one figure to other figure. అంటే అర్థమైందమ్మా, ఒక స్త్రీని ఒక హీరోయిన్ ఉందనుకుందాం, ఈవిడ కానీ ఈయన ఈ విధంగా ఇమాజినేషన్ తీసి ఇక్కడ అప్లై చేయగలడు. ఇది మైండ్ సెట్ గేమ్. అంటే ఇది చాలామంది సైకలాజికల్గా ప్రూవ్ చేశారు. ఇలాంటిది మన ఊహకందని విషయాలు కూడా అప్పట్లో మన జ్ఞాననేత్రానికి అందించిన ఋషివర్యుల పరంపర మనది. ఇప్పుడు అలా ఉండకూడదు, ఇలా ఉండాలన్నప్పుడు ఏమైతే ఇద్దరికి ఈక్వాలిటీ. ఎక్కడైతే ఈ లైటు ఇదొకటి ఇవన్నీ మొదలయ్యి సమయానికి అనుబంధం లేకుండా జరుగుతున్నాయో కార్యక్రమాలు, ఇలాంటి విషయాలు దారితీస్తున్నాయి. ఇది చాలా సింపుల్ కదమ్మా. ఇప్పుడు మనం పుష్ప టూకి వెళ్ళామనుకోండి, నెక్స్ట్ చిరంజీవి వస్తుందని అంటే ఎక్స్పెక్టేషన్ వేరే లెవెల్లో పోయిపోతాం కదా. కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ పురుషుడికి ఉన్నాయి, ఇక్కడ స్త్రీకి లేవు నా తల్లి. దాంట్లో ఎవరైనా అడ్డుకున్నా నేను వైవిధ్యముగా కూర్చోడానికి సిద్ధమే డిబేట్కి వచ్చిన. అదే రాసున్నాయి మన గ్రంథాలు, శివపురాణంలో రాసున్నాయి ఈ విషయాలు. నేను చెప్పిన విషయాలన్నీ కూడా వివాహానికి సంబంధించింది, వివాహం ఒక జీవితం సంబంధించింది శివపురాణంలో ఉంది.
ఆహా. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాంపత్యానికి సంబంధించిన విషయం కూడా ఉందా శివపురాణంలో?
శివుడిది పార్వతిది కాలే విషయాలు ఏ విధముగా ఉండాలో రాసింది మొత్తం. నేను చెప్పినది అబ్సల్యూట్లీ సైంటిఫిక్ ప్రూవెన్ క్వశ్చన్ అమ్మా. ఇది డాక్యుమెంటేషన్ ఉంది మన దగ్గర.
ఒక విషయం నేను లాస్ట్ టైం కూడా చెప్పానమ్మా, అమెరికాలో ఒక అబ్బాయి, ఒక స్త్రీ, ఒక పురుషుడు, ఇరవై ఇరవై ఐదు మంది స్టూడెంట్స్లో ఒక టీచర్ వచ్చి discussion what about yesterday topics అని అంటది కదమ్మా.
అవును.
ఆ అన్నప్పుడు ఏమన్నది అంటే ఆవిడ ఒక ఒక పర్టికులర్ స్టూడెంట్ని కొడుతున్నారు. ఏ విధంగా చిన్న చిన్న విషయానికి ఇరిటేట్ అవుతున్నారు, గట్టిగా అరవడమో లేకపోతే అది విసిరేయడమో చాక్పీస్తో కొట్టడమో చేస్తే ఆ అబ్బాయి రెండు మూడు సార్లు చూసి ఆ అబ్బాయి యూజ్ చేసిన వర్డ్ ఏం తెలుసమ్మా, ఎందుకు మీరు అంటే why you are అంటే ఫోకస్ అంటే కంటిన్యూ నన్ను టార్గెట్ చేశారని చెప్పేసి ఒక్కటే వర్డ్ అన్నాడు. Last night don't you feel అంటే మీరు సాటిస్ఫై కాలేరా విత్ your husband అన్నాడు ఆయన. అది రికార్డ్ అయింది రెండు వేల ఏడులో. It was proven she not satisfied with అంటే ఫ్యామిలీ, ఆయన హస్బెండ్తోని సెక్షువల్గా హరాస్మెంట్లో ఉంది ఆవిడ అని రుజువైంది. డాక్యుమెంట్ ఉంది, you can Google it also. తర్వాత ఆ అబ్బాయి అలా అడిగినందుకు ఆవిడ తీసుకెళ్ళింది డీన్ దగ్గరికి. డీన్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఏం చేశారంటే ఎందుకు ఇలా అన్నాడు అని చెప్పేసి ఈవిడ పర్సనల్ లైఫ్ ఎంక్వైరీ చేస్తే ఆవిడ భర్తతోని టూ త్రీ మంత్స్ నుంచి ఉండట్లేదు, ఫ్యామిలీ గొడవలతో ఉండి ఆ హెజిటేషను ఆ యొక్క ఇరిటేషన్ అంతా స్టూడెంట్స్ మీద అప్లై చేస్తుందని రుజువైంది. నైన్ మంత్స్ తర్వాత వచ్చింది. ఇది ఉంది మన దగ్గర లండన్లో అయింది ఇది.
ఆహా!
అంటే ఇక్కడ ఎంత ఇంటర్లింక్ డిస్కషన్. ఇప్పుడు ఆ అబ్బాయి ఆ అన్న వర్డ్ నీ శారీరకమైన ఆలోచనల గురించి చెప్పాడు అని అంటే అమ్మా ఇక్కడ ఎక్కడ ఏం కోల్పోతున్నాం మీరు అన్నది విచక్షణ. మీరు గమనించండి, ఈ రోజుల్లో చాలామంది ఉన్నారమ్మా మహానుభావులు, స్త్రీని పట్టించుకోరు, కానీ పరస్త్రీ దగ్గర మాత్రం కావాల్సిన అన్నీ చేస్తారు. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంది, ఈవిడ అందంగా లేదనా లేకపోతే ఈవిడ స్త్రీ గుణగాలు లేవనా అని చెప్పి చాలామంది అడుగుతారు కదా.
ఆ!
మీరు ఒక వర్డ్ వదిలేరు, కోర్టు దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు స్వామి అని అన్నారు ఫస్ట్ ఇంటర్వ్యూలో.
హ్మ్.
అయితే లాస్ట్ వర్డ్ వచ్చింది కాబట్టి చెప్తున్నాము.
హ్మ్.
ఆ వర్డ్ ఎందుకు వస్తుందో తెలుసా అమ్మా, ఎక్కడైతే అక్రమమైన ఆలోచనలు ఉంటాయో అక్కడి నుంచే ఇవన్నీ మొదలవుతాయి. ఎందుకంటే మూడో వ్యక్తి నీ కుటుంబంలోకి ఎంట్రీ అయ్యాడనంటే అయిపోయాయి, నువ్వు నీ జీవితం నాశనమే. ఏ స్త్రీ అయినా కూడా అమ్మ అన్నీ పంచుకుంటుంది భర్తతో, కానీ పరస్త్రీతో పడక పంచుకోదు. చూడండి, అన్నీ పంచుకుంటుంది. నువ్వు రక్తము కూడా తీయమ్మా, మెడ కూడా కోసేయి, నువ్వు నీకేమి కావాలి అన్నీ పెట్టేస్తుంది. ఇక్కడ కావాలా, గోల్డ్ కావాలా అన్నీ ఇచ్చేస్తుంది, నువ్వు బాగుంటే చాలు అంటది. కానీ పడక సుఖం గురించి ఊహించలేదమ్మా స్త్రీ, అంత గొప్పది కదా.
హ్మ్.
సేమ్ అదేవిధంగా పురుషుడు కూడా ఆలోచిస్తాడు, అంటే నా భార్య నాతోనే అన్ని విషయాలు ఆలోచిస్తారు. కొంతమంది కొన్ని విధాలుగా పోతారంటే అది ఇమ్మేచ్యూర్ డిస్కషన్స్.
హ్మ్.
మనం మాట్లాడుతుంది కూడా ఛానల్లో కూర్చున్నాం కాబట్టి వ్యాలిడ్ మన చరిత్ర సనాతన ధర్మం యొక్క గొప్పతనమే చెప్తున్నాం. అలా రుజువు చేయించబడ్డాయి తల్లి.
హ్మ్.
ఎంత శక్తి ఉంటే మన శాస్త్రంలో ఒక కామానికి అంత పెద్ద శిలల మీద చెక్కి గుడికి పెడతారమ్మా.
అవును.
అదొక ఒక విలువ శక్తి ఉన్నదే కదా. పురోహితుడు చూయించేవాడు అవన్నీ, ఆ తల్లిదండ్రులు చూయించకపోయేవారు సిగ్గుతో.
హ్మ్. హుహు.
వీళ్ళందరూ చూస్తే ఓహో ఈ విధంగా ఉండాలని. ఎల్లోరా శిల్పాలు, ఇప్పుడు అజంతా శిల్పాలు ఎవరు చెక్కారు తల్లి, అది ఎవరు రాశారు, అది ఎంతటి నాలెడ్జ్ ఇచ్చింది అని అంటే ఈ రోజుల్లో అవన్నీ మొబైల్లో ఉన్నాయిగా.
హ్మ్.
ఇంకా నయం అక్కడ శిల్పాలు కదులుతలేము. ఇక్కడ కదులుతున్న మనుషుల్ని చూసేసి మనిషి ఊహకందని ఆలోచనలు రావడం చేతనే మీరు అన్నట్టుగా అన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
It is applies thirteen to sixteen years, nine to fifteen years లేడీస్కి అప్లై అవుతుంది ఇది బాగా.
హ్మ్.
వాళ్ళ శరీరంలో ఎక్కువ శాతంగా మార్పులు రావడానికి గల ముఖ్యమైన కారణం మొబైలే.
ఫుడ్ పది ఇరవై శాతమే తల్లి, దాన్ని మార్చలేం మనం. కానీ వాళ్ళ థింక్ ఓవర్గా అయిపోతుంది కదా, అదొకటి. పురుషుడు కూడా సేమ్ అదే స్థితి. పదహారు సంవత్సరాలకు పెళ్లి చేస్తే అమ్మ ఇరవై ఆరు ఇరవై సంవత్సరాల వరకే, ఇరవై ఐదు ఇరవై ఆరు వరకే ఐదారు మంది పిల్లలు కనేసేది. ఆవిడ బాధ్యతలన్నీ ఇప్పుడు ఏముండేటి? కుటుంబమే.
కుటుంబం.
ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై ఏడు ఏళ్ళకి పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ ఏముంటుందంటే అమ్మ, మీరు అన్నట్టుగా ఎడ్యుకేషన్ బాగా అయిపోయి ఫైనాన్స్ ఒకటి, ఈఎంఐస్ అన్నీ ఉండేసి నువ్వెంత ఆఫ్టర్ ఆల్ అంటారు. ఆఫ్టర్ ఆల్ అన్న వర్డ్ రాకుండా ఉండడానికి నేను ఆ రోజు అన్ని విధాలుగా పెళ్లి చేసేవాళ్ళు కదా. అంత తరుణంలో ఈ హెల్దీ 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 అని అంటున్నారు కదా, ఈ హెల్దీ లేదు ఇక్కడ. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఇక్కడ హెల్దీ కనబడిందా మీకు?
లేదు.
శాస్త్రానికి శరీరానికి సౌందర్యవతిలాగా ఉండాలి అని చెప్పేసి ఆ పెళ్లి పందిరిలో ఎవరు అంటే ఆవిడ పెళ్లి కూతురు అని కనబడేలాగా ఆ అందం చందం కనబడే ఆ పసుపుకున్న విలువ కనబడేది. ఈ రోజుల్లో చూస్తున్నాం ఆ పెళ్లి కూతురు ఎవరు అని చెప్పేసి గుర్తుపట్టడానికి రావట్లేదు. అప్పుడు పసుపు పెట్టినప్పుడు ఆ కాంతి వేరే ఉండేది. ఇప్పుడు కొంతమంది పసుపు రాసుకొని వెళ్తే ఆ ఫంక్షన్స్లో ఈవిడని విచిత్రంగా చూస్తారు అందరు, ఈవిడేందో మొత్తం రాసుకొని పోలేరమ్మలా వచ్చిందని చెప్పేసి. తప్పు దోవలో ఎవరున్నారంటే అమ్మ మన ఆలోచన. ఈ పసుపు రాయడానికి వల్ల శరీరం చాలా బాగుంటుంది. ఇప్పుడు మన దగ్గర కాస్మెటిక్స్ ఎక్కువ వాడుతున్నారు. ఒకళ్ళు ఓ ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీ వాళ్ళు నా మీద కేసు వేయచ్చు. మీరు ఒకసారి ఫేర్ అండ్ లవ్లీ వాడి ఎవరైనా ఎర్రగైన వాళ్ళని చూసారు ఇంతవరకు? చూసారా?
మీరే చెప్పాలి, నేను చెప్పను, నేను మాట్లాడను.
ఫేర్ అండ్ లవ్లీ వాడి ఇంతవరకు ఎవడు ఎర్రగాలేడు. అయినా Fair and Lovely first advertisement in T V. ఇలా నాలుగు కాంతులు వస్తాయి, వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్కి టక్కున మెరుస్తుంది ఆవిడ. అలా మెరిసిన వాళ్ళు ఎవరు లేరే రియల్గా. కాకపోతే కాస్మెటిక్స్కున్న నాలెడ్జ్ అది, ఆయుర్వేదంకున్న నాలెడ్జ్ చూసావా? ఐదు రోజులు పెట్టుకోగానే ఎంత అందంగా అవుతారు ఆడవాళ్ళు అంటే ఆ కాంతి వస్తుంది కదమ్మా. కాబట్టి ఏంటంటే ఇదంతా ఒక రకంగా మళ్ళీ మనమే చర్మానికి ఇంజెక్షన్స్ ఇచ్చేసి ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని గ్లో రావాలని వెళ్తాం. అసలైన కాంతి తల్లి గర్భంలోనే వస్తుందమ్మా. అంతకు మించి స్పెషల్గా ఏ ఎక్కడి నుంచి ఏది రాదు. ఇక పంచభూతాల్లో నువ్వు తిరగాల్సిందే, నువ్వు దయ్యంలాగైనా ఇందులో తిరగాలి. కాబట్టి ఇంత జీవితం ప్రక్రియ మన పెళ్ళి అనేది వదిలిపెట్టేసమ్మా. చిన్న చిన్నగా ఇంత వల్గర్గా దిగుతున్నారు కదా.
అవును.
కొంతమంది అరుస్తున్నారు, అదేంది అలా ఉన్నారు ఇలా ఉన్నారంటే, పెళ్ళైనాక ఒక భార్యని భర్త ఎటన్నా తీసుకెళ్తే మార్కెట్కి ఎవరన్నా ఊరచూపుతో చూస్తేనే పెద్ద గొడవలు చేస్తాం. పెళ్లి చేసుకున్న అమ్మాయిని కెమెరాల ముందు ఎలా నిలబెట్టగలిగారు? కెమెరాల ముందు పెట్టి ఒళ్ళంతా నీళ్లు పోసేసి ఆయన ఇంకేదో చేసి అదేదో చేసి ఒక్కసారి ఆలోచించి ఇక్కడ ఇక్కడ గుచ్చుకోవట్లేదా? అలా ఎంత ఇప్పుడు మనమే ఆలోచిస్తాం. హక్కు పక్కన ఎవరైనా చూస్తేనే ఎంత కోపం వస్తుంది మనకి, ఏమరా ఏం చూస్తున్నావు, సో అక్కడ చూడు ఇక్కడ చూసా అంటమా లేదా?
అంటారు.
అలాంటిది నువ్వే పిలిచి ఆహ్వానిస్తున్నావే. గోప్యంగా ఉండాల్సిన స్త్రీలని నువ్వు ఇంత ఘోరమైన స్థితికి తెచ్చి ఏం గోప్యంగా నువ్వు పెళ్లి చేసి సంసారం అనేది తీసుకోగలుగుతాం? డబ్బులుంటే సరిపోవమ్మా. సంస్కారం చాలా ముఖ్యమైనది. అదే శాసనం, అదే ఇతిహాసం, అదే మన గ్రంథం, అదే మన వేదం. ఇప్పుడు వేద మహర్షులు వేద పురుషులందరూ ఉన్న మహా భూమండలం ఇది. ఇండియాలో జరిగినట్టుగా పెళ్ళి ఏ భూమండలంలో జరగదమ్మా. ఒకసారి ఇంటి ముందు అలకే ఆ అలకకి ఎంత విలువ ఉంటుంది?
అవును.
ఫంక్షన్ హాల్లో విలువ వస్తుందా తల్లి?
లేదు.
అదే ఇంటి ముందు కూడా చేసుకుంటే ఎంత విలువ? ఒకప్పుడు అందరూ చేసుకునే వాళ్ళుగా. ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే డబ్బులు వచ్చాయని. గుడిలో చేసుకుంటే విలువ, ఇంటి ముందు చేసుకుంటే విలువ తప్పితే నువ్వు ఆకాశంలోకి వెళ్ళి చేసుకున్న పెళ్ళికి విలువ రాదు.
హ్మ్.
సప్త మహర్షులు, వేద మహర్షులు, దేవాది దేవతలు నిన్ను ఆశీర్వదించడానికి రావడానికి మొదట నీ ఇంట్లోకి రాగలుగుతారు, రెండవది దేవుడి గుడిలోకి రాగలుగుతారు. వాళ్ళు ఫంక్షన్ హాల్లో ఒక చావు అవుతుంది, అశ్రునివాళి అర్పిస్తారు శ్రద్ధాంజలి.
హ్మ్.
ఇంకా వేరే చున్నీల ఫంక్షన్స్ అవుతాయి, వేరే మతస్థులు వేరే ప్రోగ్రామ్స్ అవుతాయి. సూసైడ్ చేసుకుంటే రాజ్యసభలో పెడతారు. మనం ఇన్ని సభలు పెట్టిన దాంట్లో ఇంత పవిత్రమైన పెళ్లి కూడా చేస్తాం అదే ఫంక్షన్ హాల్లో.
హ్మ్.
మరి ఎలా రాగలుగుతారు వాళ్ళు? దేవాలయం అంటే ఒక కట్టు నిబంధనలు ఉంటాయి. ఇల్లు అంటే ఓహో నా పిల్లలని నేను ఆది బీజం నుంచి చూసుకున్నాను, ఇక్కడే పెళ్లి జరిగితే నేను రావాల్సిందే అని దేవాది దేవతలు రాక తప్పదు అక్కడ. ఇప్పుడు ఫంక్షన్ హాల్లో ఏ అర్హత ఉంది? అది నీది కాదు, నీ తాతది కాదు, నాది కాదు, ఎవరిది కాదు. ఎందుకని చాలామంది చెప్తారు అవి అలా చేయకూడదు ఇలా చేయకూడదు అంటే స్పేస్ లేదని, అది లేదని, ఇది లేదని చేస్తారు. అలా కొన్ని మీరు అన్నట్టుగా ఏంటంటమ్మా, నెగిటివిటీని మనమే క్యారీ చేస్తున్నాం.
హ్మ్.
చెప్పులతోనే వస్తారు తెలుసు కదా.
అవును.
అలా వస్తున్నప్పుడు మరి ఎలా వస్తుంది పాజిటివ్?
హ్మ్.
అరుంధతి నక్షత్రం ఈ మధ్య మీరు మధ్యాహ్నం టైంలో చూస్తున్నారు, చాలామంది చూపించారు.
హ్మ్.
ఆవిడ గారు వచ్చేసి రాత్రే ఉంటారు. ఏం చూపిస్తున్నాం పైకి? మరి పైశాచికత్వం చూపిస్తున్నాం.
హ్మ్.
నిజం అక్కడ లేదు, నిజం అదని చూపిస్తున్నాం. కాబట్టి ఇక్కడ అన్ని నిజాలే జరుగుతున్నాయి.
హ్మ్.
గొడవలు, నువ్వేంది నేనేంది, నిజాన్ని నిజంగానే కొందరు చేస్తారు. రాత్రిపూట పెళ్ళిళ్ళు ఇప్పటికీ ఆంధ్రాలో జరుస్తారు వాళ్ళు, చాలా బహుముచ్చటగా అనిపిస్తాయి.
ఆ!
అంటే అన్ని అర్థాలు వచ్చేస్తాయి కదా తల్లి అక్కడ.
అవును.
వేద పండితులు చెప్పాల్సిన విషయాలన్నీ మానేసి ముప్పై సంవత్సరాలు అయింది.
హ్మ్.
మేనత్తలు, తర్వాత అమ్మమ్మలు, తాతమ్మలు కుటుంబాల గురించి మానేసి కూడా సంవత్సరాలు దాటిపోయింది.
హ్మ్.
అందుకనే ఈరోజు ఈ స్థితిలో చూస్తున్నాం. అలాంటి స్థితిని రానియకూడదు మనం.
ఆ!
మీకు నలుగురు పతివ్రతలే చెప్పాం.
అవును.
ఐదవ పతివ్రతని గురించి చెప్పేసి నేను ముగిస్తాను. ఐదో మహాపతివ్రత సులోచన.
హ్మ్.
సులోచన ఎవరో తెలుసా మా తల్లి? రావణాసురుడి కోడలు.
హుహు.
రావణాసురుడి కోడలు ఐదో పతివ్రత అని చాలామందికి తెలియదు. ఆ సులోచనాదేవి రావణాసురుడి కడుపులో రాక్షసుడే ఉన్నాడు.
హ్మ్.
ఆయన కూడా ఎన్నో పనులు చేశాడు, యుద్ధాలు ఎన్నో చేశాడు కదా.
ఆ!
ఆయనని గెలిచిన మహనీయురాలు ఆవిడ, శివభక్తురాలు ఆవిడ సులోచనాదేవి.
హ్మ్.
ఐదు పతివ్రతలలో ఉంది ఆవిడ.
ఓకే. ఓకే.
వీళ్ళందరికీ గీతాపదేశం, వీళ్ళందరికీ హితోపదేశం చేసిన శక్తి ఎవరో తెలుసా అమ్మ?
హ్మ్.
పార్వతీమాత. మొదట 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 వాడిన వాడెవరు నేను చెప్పింది విషయం అనసూయమాత గురించి చెప్పాను కదా.
హ్మ్. అవును.
అనసూయమాతకి పతివ్రత లక్షణాలు చెప్పింది సీతామాత.
<coughs> హుహుహు.
ఇలా ఒక్కొక్క దేవత ఒక్కొక్క వాళ్ళకి పతివ్రత లక్షణాలు నేర్పించింది.
హ్మ్.
పార్వతీమాత కూడా పవిత్రురాలే, గంగామాత పవిత్రురాలే, కానీ వాళ్ళ దేవతా స్థితి.
అవును.
కానీ మానవ శరీరాన్ని ఎత్తిన స్థితి వీళ్ళకి జ్ఞానోదయం చేస్తే వాళ్ళు రుజువు చేయబడ్డారు.
హ్మ్. హ్మ్.
అలా మాట్లాడాలి అంటున్నాము ఈ రోజుల్లో స్త్రీలు. సులోచన గురించి చివర ఎందుకు చెప్పానంటే రాక్షసుడిని కూడా మార్చే శక్తి స్త్రీలకు ఉన్నది.
ఓకే.
అలాంటిది వదిలిపెట్టి మనోళ్ళు ఈయనతో పాటు ఈమె కూడా రాక్షసులు వెళ్తాడు.
<coughs>
నువ్వు సిగరెట్ తాగుతా ఈవిడ తాగుతా అంటుంది, నువ్వు తాగుతా ఈవిడ తాగుతా అంటుంది, ఇద్దరు కలిసి రోడ్డు మీదకి వచ్చి కొట్టుకుంటారు. కొట్టుకోండి కొట్టుకోండి హ్యాపీ, నాకు భార్యాభర్తలు కొట్టుకుంటే అందరికీ హ్యాపీ.
సమానత్వం. ఎందుకండి?
కానీ కడుపులో పుట్టిన ఆ చిన్న పిల్ల, ఆ కొడుకు బిడ్డ మూడు నాలుగు సంవత్సరాలు వీళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారు అని ఒక్కసారి కిందికి చూస్తే బాధ కాని మురుకులమ్మ.
మూడు సంవత్సరాలకు నాన్న ఏడున్నాని, అమ్మ ఏడుందన్న వాళ్ళకి ఈరోజు కోర్టులు, పోలీస్ స్టేషన్ల సమాధానాలు చెప్పలేక వస్తున్నాయి. వారి గురించి అన్న గొడవ పడకుండా ఉండాలిగా.
అవును.
నీకు ఒకవేళ గొడవే ఆడదే కావాలంటే ఎంతమంది ఆడవాళ్ళు లేరు ఈరోజు లీగల్గా, ఎంతమంది పురుషులు దొరుకుతలేరు లీగల్గా. పెళ్ళి అనే మాట పెట్టి ఎందుకమ్మా గొంతు కోయాలి? ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు తల్లి. వచ్చే కుటుంబాలు ఇవి చాలా పాపం బాధ అవుతుంది. సంసారానికి గుణం ఉంటే సరిపోదు, దాన్ని పాటించే తత్వం ఉండాలమ్మా.
అవును.
అది మీరు అడిగిన అత్యంత వివరమైన ప్రశ్న.
నిజంగానే మీరు చెప్పిన ఒక మాట అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత ధనం ఉన్నా ఏదున్నా సంస్కారం ముఖ్యం. నిజంగా ఇప్పుడు ఆ సంస్కారం లోపించడం వల్లనే మీరు చెప్పినట్టుగా మన అంటే ధర్మ ప్రకారంగా జరగాల్సిన ఆచారాలు పక్కకు పెట్టడం ఒకటి, సంస్కారం లేకపోవడం ఒకటి, దానివల్ల ఈ అనర్థాలన్నీ కూడా జరుగుతున్నాయి.
ఎన్నో కోల్పోతున్నాం మనం.
మళ్ళీ పాత రోజులే వస్తున్నాయి అని అంటున్నారు అన్ని విషయాల్లో. ఈ విషయంలో కూడా రావాలని కోరుకుందాం.
రావాలి ఇక. రావాలి తల్లి, రావాలి.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.